ఈవిడ లక్ష్మీ స్వామి. ఈ లక్ష్మి ఆ గాయత్రి అనే రెండు ఆవులు ఫస్ట్ కొన్నాం. కొన్న తర్వాత పెంచుకున్నాం అనమాట. తర్వాత ఈ లక్ష్మికి పుట్టింది ఈ మీనా, ఈ మీనాక్షి, మీనాక్షి ఈమె.
మీనాక్షి.
ఆ తర్వాత ఆ గాయత్రికి వచ్చి పుట్టింది ఎవరంటే ఆ వాణి.
వాణి.
ఇంకా
ఇప్పుడు ఈ ఆవుని మీరు ఎక్కడ కొన్నారండి?
స్వామి ఏనుగుపాలెం అని వినుకొండ దగ్గర చిన్నప్పుడు తెచ్చాం స్వామి.
ఏనుగుపాలెం.
తెచ్చిన 2 ఈతలు ఈనింది. ఇంకా ఇట్లా ఉంది పరిస్థితి.
ఎంత కొనుగోలు చేశారు స్వామి?
అప్పుడు మేము ఏదో 30,000 ఒకటి తీసుకున్నాం స్వామి.
ఇప్పుడు మీరు ఇవి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా పెట్టి ఆవుని?
5 years.
5 years. వీటిని మీరు బ్యాక్గ్రౌండ్ ఏంటండి?
బ్యాక్గ్రౌండ్ ఏం సార్, చాపుకోవాలి, గోవు సేవ చేయాలనే ఉద్దేశమే.
అవును.
డబ్బులు ఆదాయం రావాలా, డబ్బులు రావాలనే ఉద్దేశం కాదు. గోసేవ చేసుకోవాలని నేను హైదరాబాద్ నుంచి మరీ అన్ని బిజినెస్ వదిలిపెట్టుకొని ఈ గోసేవ చేసుకోవడం కోసమే నాకు ఇష్టం. నా బిజినెస్ కూడా మానుకొని ఇక్కడికి వచ్చిన కారణం వీటి కోసమే. చూడు ఎలా ఎంత హ్యాపీగా ఉంటాయి నా దగ్గర. మనుషులు తింటారు, విషం కక్కుతారు, కానీ మా వాణి, మా గాయత్రి, మా లక్ష్మి వీళ్ళంతా ఇదిగో చూడు, వీళ్ళంతా నా కోసం వాళ్ళు కొంచెం ఇది పెట్టినందుకు నన్ను ఎంత లైక్ చేస్తారు చూసావా, కనపడుతుందా? మా మీనా వాణి.
అడ్రస్ కొంచెం చెప్పండి.
ఇది ఎండ్రపల్లి స్వామి, పుల్లచేరు మండలం, Endrapalli village, near by Yerragondapalem town.
Road పక్కనే ఉంటుందండి జామ తోట. జామ తోటలోనే ఉంటుందండి ఫామ్ హౌస్.
అవునవును
ఈ ఆవులకి సపరేట్గా వారు ఉండటానికి ఇల్లు కట్టుకున్నారు ఇక్కడే. వారి బిజినెస్ అంతా వదిలిపెట్టి ఇక్కడే వచ్చి ఉంటున్నారండి. ప్రశాంతమైన జీవితం సాగిస్తున్నారు. నాకు చాలా సంతోషం వేసింది. నేను అప్పుడప్పుడు ఈ రోడ్డు మీద వెళ్తున్నా కానీ ఎప్పుడు నేను చూడలేదు. ఒకసారి ఇట్లా సార్ చూద్దామని వచ్చాను లోపలికి. వారి మాటల్లో ఇంక రెండు మాటలు కొంచెం చెప్పండి సార్. ఇప్పుడు ఈ మూడు కాకుండా ఇంకేమైనా ఉన్నాయి మన దగ్గర?
ఉందిగా, గిర్రు ఉంది కదా, గిర్రు గంగా భవాని గిర్రావు. రైట్ నాన్న వస్తా.
ఈ ఆవు
గిర్రు గిర్రు.
పేరు
ఈ ఆవు Gayatri Swami.
Gayatri.
Gayatri Ongole pure breed, pure quality Ongole. అన్ని లక్షణాలు ఒంగోలుకు ఉండాల్సిన లక్షణాలు అన్నీ ఉన్నాయి.
పేరు గాయత్రి.
గాయత్రి మొన్నటిదాకా చాలా హార్స్గా ఇదిగా ఉండేది, ఈ మధ్య బాగా సాఫ్ట్ అయ్యింది.
ఎన్ని సంవత్సరాలు
ఫస్ట్లో పొడిచేది అందరినీ.
ఉంటుందండి ఏజ్?
5 years.
5 years. ఇప్పుడు ఈ గిరిని మీరు ఏడుస్తుంది అన్నారు,
ఇదిగో స్వామి కళ్ళం నీళ్ళు పెడితే దూడలేదు కదా అందుకని
దూడ ఏమై చనిపోయిందండి?
చనిపోయింది. అదేదో జబ్బు చేసింది స్వామి. దా రామా.
ఎక్కడ తెచ్చారు మీరు ఈ గిరిని?
ఇది నేను గుజరాత్ నుంచి తెప్పించాను స్వామి. గుజరాత్ నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి ఇక్కడ తెప్పించాను.
ఎంత పడిందండి?
నేను 1,20,000 స్వామి తీసుకున్నాను
వాటి మీద మోస్తుంది.
అంతే.
చూసారు కదండి. మీ పేరు?
నా పేరు వెంకటరామరాజు. వెంకటరామరాజు తన్నీరు, తన్నీరు వెంకటరామరాజు.
ఇంటి పేరుతో సార్? తన్నీరు వెంకటరామరాజు.
ఎస్.
ఒకసారి నంది దగ్గరికి వెళ్దామండి.
రండి
చెప్పండి సార్.
నందీష్.
ఈ నంది
ఈడ అల్లరి అల్లరి అల్లరి. గాయత్రి కొడుకు, గాయత్రి కొడుకు, గాయత్రి కొడుకు. <laughs> అల్లరి అల్లరి గాయత్రి కొడుకు. వీడికి ఇంకా అల్లరి పోలే. అదిగో హై గుడ్ పట్టుకుంటే పరిగెత్తడమే. దసరా రోజు పుట్టాడు. శ్రీశైలం వెళ్ళిన అమ్మవారి ఉత్సవాల్లో రావడం పుట్టింది. ఏరా బసవా, బసవా, ఓ ఫోటో తీస్తున్నారా నన్ను? నిన్ను వీడియో తీస్తున్నారా? నిన్ను వీడియో తీస్తున్నారా? అమ్మో.
చూశారు కదండి, ఇదంతా 16 ఎకరాలండి. ఈ 16 ఎకరాల్లో బత్తాయి, జామ, మిగతా ఇతర పంటలు ఉన్నాయండి. ఈ పంటల్లోనే వీరి ఇల్లు కట్టుకున్నారు. ప్రశాంతంగా ఇల్లు కట్టుకొని ఆవుల కొరకు
అది నా మెడిటేషన్ వాళ్ళది.
మెడిటేషన్ వాళ్ళది. ఓకే, అయితే ఇవంతా ఉన్నాయండి. చూశారు కదా, చాలా సంతోషం వేసిందండి. Thank you.